మనసుకి శ్వాసకి ఉన్న సంబంధం గురించి తెలియటానికి ఒక చిన్న రహస్యం చెబుతాను నేను. ఎలా జరుగుతుందంటే, మన ఇంట్లో ఎవరన్నా రహస్యాలు మాట్లాడుతున్నారనుకోండి, మన గురించి మాట్లాడుతున్నప్పుడు ఏం చేస్తామంటే వినాలని ప్రయత్నం చేస్తాం. ఏకాగ్రంగా ఆ మాటలు చిన్నగా వినాలని ప్రయత్నం చేస్తాం. మనం గమనించంగానే శ్వాస తగ్గిపోయి చిన్నగా ఉంటుంది, చాలా తగ్గిపోతుంది శ్వాస. అట్టనే భయం కలిగినప్పుడు కూడా శ్వాస, ఎందుకంటే మనసుని మనం నియంత్రించినప్పుడు శ్వాస నియంత్రించబడుతుంది, శ్వాస నియంత్రించినప్పుడు మనసు నియంత్రించబడుతుంది. ఇదే రహస్యం. రెండు ఒకటే స్థానం కాబట్టి శ్వాస నియంత్రిస్తే మనసు నియంత్రించడం, మనసు నియంత్రించబడితే శ్వాస నియంత్రించడం, అంటే రెండు ఒక చోటే పుడుతున్నాయి. సినిమాల్లో కానీ భయం కలిగినప్పుడు, ఏదైనా రహస్యం వినేటప్పుడు అన్నీ అవి ఊపిరి బిగబట్టి ఊపిరి బిగబట్టి వింటాం అంటారు. ఊపిరి బిగబట్టి అంటే మనసుని ఏకాగ్రం చేయటం. మనసు ఏకాగ్రం అయితే ఊపిరి బిగబడతాం, ఊపిరి బిగబడితే మనసు ఏకాగ్రం అవుతుంది. అంటే రెండింటి పుట్టుక స్థానం ఒకటి. అందుకని మనం ఏం చేస్తామంటే, ఇది పెద్దలు చెప్పారు కాబట్టి శ్వాసని చిన్నగా జాగ్రత్తగా గమనించినప్పుడు లోపల ఒక చోట మనసు ఎక్కడైతే పుట్టిందో, ఈ ఆలోచనలు చేస్తున్నది, బాధపడుతున్నది, దుఃఖపడుతున్నది, ఈ శరీరం నేను అనుకుంటున్నది, ఈ ప్రపంచం నిజమని అబద్ధమని, నాస్తికత్వం ఆస్తికత్వం, ఇట్లాంటి ఆలోచనలు ఏవైతే ఉన్నాయో, మెలకు వచ్చిన తర్వాత జరిగే సమస్త క్రియలు కూడా ఎక్కడ ఉన్నాయో అవన్నిటికీ మూలం మనసు. కాబట్టి అక్కడికి మనోమూలంలోకి చిన్నగా శ్వాసను గమనిస్తున్నప్పుడు ఏమవుతుందంటే, ఈ గాలి లోపలికి వెళ్ళి, అంటే ఉచ్ఛ్వాసం అప్పుడు చిన్నగా అక్కడ వెళ్ళి ఆగుతుంది. అక్కడ మనసు యొక్క స్వరూపం మనకి అనుభవంలోకి వస్తుంది. అయితే దాని పేరే ధ్యాస. ఇది ధ్యాస కాదు, ధ్యాస స్వరూపం అది, ధ్యాస మూలం అది. ధ్యాస అంటే మనసును ఒక దాని మీద పెట్టడం పేరు ధ్యాస, పరధ్యాస అంటారు. ధ్యాస అంటే ఎరుక, ఒక దాని మీద మన మనసు పెడితే దానికి ధ్యాస అని పేరు. శ్వాస మీద ధ్యాస, శ్వాస మీద ధ్యాస అంటే గాలి పీల్చటం అనే ప్రక్రియ మీద ధ్యాస. ఎందుకు ఆ ధ్యాస అవసరం ఏంటి? ఆ ధ్యాస అవసరం అంటే ఇప్పుడు ధ్యాసను కనుక్కునే ప్రయత్నం చేస్తున్నాం మనం. అసలు ధ్యాస ఏమిటి? అసలు ఉట్టిగా అది యాంత్రికంగా చేయటం కాదు, అది యాంత్రికంగా చేసేది కూడా కాదు. ధ్యాస ధ్యాస అని వాడుతున్నామంటే ధ్యాస అంటే ఏమిటి అసలు? అది అంటే మనసే. మనసు అంటే ధ్యాస, ధ్యాస అంటే మనసు. మరి ఆ ధ్యాసను చూడాలి అంటే గాలి పీలుస్తున్నప్పుడు లోపలగా వెళ్ళి ఒక్క క్షణం చూడండి, మీ మనసంతా ఏం చెబుతారో ఖాళీ అయిపోయింది. ఇప్పుడు మన మనసు లోపలికి వెళ్ళింది. ఆ లోపలికి వెళ్ళినప్పుడు అక్కడ ఏమవుతుందంటే ఈ ధ్యాస ఏదైతే ఉందో ఆ ధ్యాస స్వరూపం మనకు అనుభవంలోకి వస్తుంది. అదే నేను నేను అంటుంటాం మనం.